అందరికీ నమస్తే, welcome to C M Today News. నేను మీ తిరుపతి. నల్గొండలో ఒక ఘటన జరిగింది. ఆ ఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆ ఘటన గురించి చాలామంది ఇప్పుడు మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ బాధితుడు మాట్లాడినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారింది. ఎక్కడ చూసినా కూడా ఈ ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కూడా ఈ ఘటన పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. అసలు ఈ ఘటన ఏందనేది చాలా క్లియర్ కట్గా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. నల్గొండలో ఒక గిరిజన యువ రైతు పైన పోలీసులు థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టినారు. దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు రబ్బర్ బెల్ట్తో చాలా దారుణంగా కొట్టినారు, చిత్రహింసలు పెట్టినారు. వాళ్ళ భార్య పోలీస్ కాళ్ళు మొక్కిందట, సార్ కొట్టకండి సార్ ప్లీజ్ సార్ అని చెప్తే వాళ్ళ భార్యను కులం పేరుతో తిట్టినారట, వాళ్ళ భార్యను లకారంతో తిట్టినారట. ఆ బాధితుడు చెప్పినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. దాదాపు ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లకు సంబంధించినటువంటి వీడియో కూడా ఉంది. దీంట్లో ఆ వీడియో మనం ప్లే కూడా చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు అసలు అక్కడ ఘటన ఏం జరిగింది, బాధితుడు చెప్పినటువంటి మాట ఏందనేది ఒకసారి మనం చాలా క్లియర్ కట్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏం జరిగిందో మనం పూర్తి స్థాయిలో చూస్తే, లంబాడి ఎల్కొడక అని తిడుతూ ఇరవై ఐదు నిమిషాల పాటు రబ్బర్ బెల్ట్తో కొడుతూ చిత్రహింసలు పెట్టారు. ఆ బాధితుడు చెప్పినటువంటి మాట, లంబాడి ఎల్కొడక అంటే, ఈ ఎల్కొడక అంటే మీకు అర్థమై ఉంటుంది, లకారంతో తిట్టిరట పోలీసులు. లంబాడి ఎల్కొడక అని తిట్టి ఇరవై ఐదు నిమిషాలు చిత్రహింసలు పెట్టిరట, థర్డ్ డిగ్రీ పెట్టి పొట్టు పొట్టు కొట్టిరట. నల్గొండ జిల్లాలో యూరియా కోసం ధర్నా చేసిన గిరిజనుడిపై ఆ పోలీసుల థర్డ్ డిగ్రీ పోలీసులు థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టిరు. కేవలం ఆయన యూరియాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన ధర్నా చేసిన, మాకు యూరియా బత్తాలు కావాలని చెప్పి రోడ్డెక్కి ధర్నా చేసినందుకు పోలీసులు చేసినటువంటి కథ. ఇరవై ఐదు నిమిషాలు విచక్షణారహితంగా కొట్టి ఆ కుంటుకుంటూ నడిచిన ఎవరికైనా చెప్పినా బెయిల్ రాకుండా చేస్తామని పోలీసులు బెదిరించారని కంటతడి పెట్టుకున్న బాధితుడు ఇరవై ఐదు నిమిషాల పాటు పొట్టు పొట్టు కొట్టిరాట. కొట్టాక నువ్వు కుంటుకుంటా నడిచినా లేకపోతే నువ్వు నేను మేము కొట్టినామని చెప్పి ఎవరికన్నా చెప్తే మాత్రం బెయిల్ రాకుండా చేస్తాం, నువ్వు మొత్తం బే అసలు జైలు నుండి బయటికి రావు, నీ పని చేస్తామని చెప్పి పోలీసులు బెదిరించేటటువంటి కార్యక్రమం చేసిరట. నా భార్య నా భార్య కొట్టొద్దని కాళ్ళు మొక్కుతుంటే లంబాడి ఎల్దానా అని తిట్టారు. లంబాడి ఎల్దానా అని చెప్పి తిట్టిరట వాళ్ళ భార్యను పోలీసులు. సో ఈ ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నది. వాళ్ళ భార్య కాళ్ళు మొక్కితే వాళ్ళ భార్యను కూడా తిట్టిరట, ఏది లంబాడి ఎల్దానా అని చెప్పి. ఎందుకండి, ఎందుకు కులం పేరుతో కులం పేరుతో దూషించి లేకపోతే ఎస్సీ ఎస్టీలను కులం పేరుతో మాట్లాడి తిడితే ఏమొస్తుంది పోలీసులకు? నాకు అర్థం కాదు. నాకు తెలిసి దాదాపు వంద శాతంలో సుమారు ఒక అరవై డెబ్బై శాతం పోలీసులు నీతిగా నిజాయితీగా పనిచేస్తారు. ఒక ఇరవై ముప్పై శాతం పోలీసులు అరాచకాలు, వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు, వాళ్ళు ఏం చెప్తా చేస్తాం, వాళ్ళు మా వెనకాల ఉన్నారు, మేము ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటి అహంకారంతో యో ఇట్లా కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కొట్టాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఎవడు చెప్పిండు కొట్టమని చెప్పి?
రాజ్యాంగంలో రాసి ఉందా కొట్టమని చెప్పి? చట్టాలు చెప్పినాయా? న్యాయస్థానం చెప్పిందా కొట్టమని చెప్పి? అసలు ఒక వ్యక్తి పైన చెయ్యి వేసుకునేటటువంటి అధికారం లేదు పోలీసులకు. ఒక వ్యక్తిని తిట్టే అధికారం లేదు పోలీసులకు. ఒక వ్యక్తిని దూషించేటటువంటి అధికారం లేదు పోలీసులకు. పోలీసులు ఆ అంశం తెలుసుకోవాలి. మరి ఏం రాజ్యాంగం చదువుకొని పోలీసులు ఈరోజు డ్యూటీలలో ఉన్నారో అర్థమవుతలేదు. ఇలాంటి పోలీసులు, ముఖ్యంగా బాధితులను కొడుతున్నటువంటి పోలీసులు, డీజీపీ గారు ఖచ్చితంగా వీళ్ళపైన మీరు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఇగో ఆసుపత్రికి వెళ్ళడానికి బండిలో పెట్రోల్ ఆ బండిలో పెట్రోల్ కోసం కూడా నా దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆ బాధితుని కొట్టిరట పోలీసులు. కొట్టి ఆ బాధితును దావఖానా తీసుకోబోతున్నటువంటి క్రమంలో ఆ బాధితుని దగ్గరనే పైసలు వసూలు చేసిరట పోలీసులు. ఎంత ఘోరంగా ఉందో చూడుర్రిగా. పెట్రోల్ పైసలు ఇరా అని చెప్పి ఆయన దగ్గర నుండి పైసలు అడిగిరట. మరి పోలీసులకు జీతాలకి ఇస్తలేదో ఏమో ప్రభుత్వం అని అర్థమైతలేదు. ఇదో కథ. తర్వాత ఇన్ని అన్ని దెబ్బలు తిన్నాక కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారట. మేము ఎన్ని దెబ్బలు తిన్నా ఇంత చిత్రహింసలు పెట్టినా పద్నాలుగు రోజులు నన్ను జైలుకు పంపించారని చెప్పి ఆ బాధితుడు చెప్తున్నటువంటి మాట. ఇగో ఆసుపత్రికి వచ్చాక నొప్పులు ఉన్నాయంటే నువ్వేమన్నా ఆడపిల్లవా అని పోలీసులు తిట్టిరట. ఆ బాధితుడు దవాఖాన పోయిన తర్వాత డాక్టర్ అడిగినట్టు ఏమైందంటే ఇక్కడ నొప్పి ఉంది సార్, ఇక్కడ దెబ్బలు ఉన్నాయి సార్, ఇక్కడ నొప్పి ఉంది సార్ అంటే నువ్వేమన్నా ఆడపిల్లవా నొప్పులు ఉండడానికి అని చెప్పి తిట్టుకుంటా నవ్విరట పోలీసులు ఆ బాధితునికి చెప్పుకుంటా. తర్వాత ఇన్ని దెబ్బలు తాకిన పద్నాలుగు రోజులు అయిపోయింది, కనీసం మాట్లాడే అవకాశం లేకుండా కొడుతూనే ఉన్నారట. కనీసం ఆ బాధితుడు సార్ ప్లీజ్ సార్ అని చెప్పేటటువంటి అవకాశం కూడా లేదు, మాట్లాడుతుంటే కొడుతుర్రట, మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదట. ఇది ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి చెప్పండి. ఇక ఏం చెప్పాలి ఇక పోలీసులకు ఇంత ఘోరంగా ఉంటే. తర్వాత ఇగో ఆటో నడిపి బతికేవాడిని ఇప్పుడు ఆటో కూడా నడపలేకపోతున్నా. ఆయన పాపం ఆటో నడుపు కూడా బతికేదట, ఇప్పుడు కనీసం ఆటో నడుపుకునేటటువంటి పరిస్థితి కూడా ఆయనకు లేదు. తీసుకోపోయి చిత్రహింసలు పెట్టిరు పోలీసులు. నల్గొండ జిల్లా దామరచెర్ల మండలం కొత్తపేట తాండా గ్రామంలో యూరియా కోసం ధర్నా చేసి చేశాడని యువ రైతు ధనావత్ సాయి సిద్ధుపై థర్డ్ డిగ్రీ ప్రవేశించిన పోలీసులు. నల్గొండలో జరిగినటువంటి ఘటన ఇది. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతా ఉంది. ఈ పర్సనే, ఈ పర్సన్ పక్కన వాళ్ళ భార్య కూడా ఉంది. పాపం ఇబ్బంది పెట్టినారట పోలీసులు, చిత్రహింసలు గురి చేసినారని చెప్తా ఉన్నారు. దయచేసి ఈ వీడియోను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాకా షేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పోలీసులకు ఖచ్చితంగా శిక్ష పడాలి, పోలీసుల పైన యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వము. కొట్టే అధికారం లేదండి, కొట్టే అధికారం, తిట్టే అధికారం, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి అధికారం పోలీసులకు లేదు. ఇష్టానుసారంగా వ్యవహరిస్తాం, మా వెనకాల ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారని చెప్పి అహంకారంతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తే చూస్తూ ఊరుకోరు కదా జనాలు కూడా, చట్టాలు కూడా చూస్తూ ఊరుకోవు కదా. ఖచ్చితంగా వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాల్సిందే రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ వీడియో కూడా నేను మీకు ఒకసారి వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, ఈ వీడియో కూడా ఒకసారి వినండి.
నన్ను ఇక్కడ కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది, కాలు కూడా పట్టుకుంది. ఎందుకు సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్, ఎందుకు కొడుతున్నావు అంటే మళ్ళీ మళ్ళీ నువ్వు మాకు మాకు చెప్తావా, నీకు అంత ధైర్యం ఉందా? బాబా ఇది యూరియా కోసం ధర్నా చేసిన సార్, అది దాంట్లో పాల్గొన్నా, అదా అక్కడ నన్ను వాళ్ళు చూసిరు, దాని గురించి కొట్టి అసలు నీకేమైనా గుంట భూమి ఉందారా, నీకేంట్రా అవసరం, నీకేమైనా అవసరం ఉందారా, నీకేమైనా గతి ఉందారా నీకు, ఇట్లా నీ దాని గురించి ఇట్లా మాట్లాడుతుంటే కాళ్ళతో తనుకుంటే సార్ ఇరవై ఐదు నిమిషాలు నరకం చూపెట్టారు సార్ ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
ఇరవై ఐదు నిమిషాలు ఏకదాటి కొట్టిర్రా?
సోయలేదు సార్, సోయి ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. ఇరవై ఐదు నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో
ఉమ్. వణుకు.
నడవ నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి సాయంత్రం ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని. లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకే టైం పోలీస్ నుంచి బయటికి రాగానే సార్ కుంటున్నాను సార్ నేను, మళ్ళీ వాళ్ళతో తన్నుతాను సార్.
ఉమ్, ఉమ్,
మళ్ళీ లాస్ట్ గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తా ఏమో అనుకుంటున్నావో, ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నా ఎప్పుడైనా కనిపిస్తావు నువ్వు, నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా.
ఉమ్, ఉమ్,
ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను.
ఉమ్, ఉమ్.
మళ్ళీ సార్ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కానీ నేను నా సరే ఆడ మీరు ఏం చెప్పొద్దు అని ఆ కానిస్టేబుల్ బైక్ బైక్ పైన మమ్మల్ని మాట్లాడుకుంటే బెదిరుకుంటే వచ్చిన ఆయనకు సార్ ఓన్లీ వంద రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన సార్ రావడానికి.
ఆ, మళ్ళా ఓ- అన్న
ఆయనకి వంద రూపాయలు పెట్రోల్ నేను నేనే పంపించిన, డబ్బులు ఉన్నాయా లేదంటే నా దగ్గర కూడా నూట ఇరవై నూట ముప్పైలు ఉండే సార్ ఫోన్పే, నేనే వంద రూపాయలు పెట్రోల్ పంపించిన ఆయనని.
ఆ,
మళ్ళీ హాస్పిటల్ రాగానే సార్ ఈడ ఈడ కొద్దిగా నొప్పులు ఉన్నాయి అని చెప్తే, అరే అరే నువ్వు ఆడవనివా, అరే నువ్వు ఆడవనివా, ఏమవుతుంది రా దెబ్బలు ఏం లేదా అని వాళ్ళతో మేనేజ్ చేయించి ట్యాబ్లెట్ తీసుకోవడం జరిగింది.
ఉమ్. అంటే నిన్ను అరి ఆ- ఉమ్,
కోర్టులో ట్యాబ్లెట్ నాకు మింగని ఇచ్చారు సార్.
ఆ,
నేను మింగకుండా సైడ్కి పెట్టుకున్నాను.
ఆ,
జడ్జి దగ్గర వచ్చేసరికి ఇక నన్ను ఇక ఎవరు లేరు, ఎవరు ఏం చేయలేరు అని జడ్జి దగ్గరతో ధైర్యం నేను అక్కడ మళ్ళీ కింద పడిపోతే జడ్జి సార్ ఏమో పైన చైర్ పైన కూర్చొని చెప్పి మొత్తం మాట్లాడు మొత్తం ఏమేమి జరిగింది బాబు మొత్తం చెప్పంటే నేను ఏమేమి జరిగిందో ఇదే మొత్తం చెప్పాను అన్న.
ఆ,
తర్వాత నల్గొండ హాస్పిటల్కి రాశారు.
ఉమ్,
నల్గొండ హాస్పిటల్ రాస్తే ఇక రిపోర్ట్లు డైరెక్ట్ అక్కడ పోయినాయి. నైట్ తొమ్మిది పదిన్నర ఆ టైం వరకు జైల్లో పోయినాం సార్.
ఉమ్.
జైల్లో కూడా నరకం చూసినా సార్.
అంటే నేను నిన్ను ఇంత కొట్టిన తర్వాత కూడా మళ్ళీ జైలు పోయినావు.
జైలు సార్ పద్నాలుగు రోజులు జైల్లో నేను నేను మా మా అన్నకు మళ్ళీ కుట్లు ఉండే మూడు కుట్లు పడ్డది ఆయనకి. మేము మా అన్న జైల్లోనే ఉన్నాం సార్.
ఎన్ని రోజులు ఉన్నారు?
పద్నాలుగు రోజులు జైల్లో ఉన్నాం సార్.
ఎప్పుడు ఎప్పుడు బయటకు వచ్చినారు?
ఇప్పుడు ఒక ఫోర్ డేస్ అవుతుంది అన్న, త్రీ ఫోర్ డేస్ అవుతుంది బయటకు వచ్చి.
ఉమ్. స్టేషన్లో ఎక్కడ, నేను ఎక్కడ అరికాల్లో ఎక్కడ కొట్టినారు స్టేషన్లో?
ఫస్ట్ సార్ ఇగో ఇక్కడ సార్, ఇక్కడ నుంచి తర్వాత ఎక్కువ ఈ పాదాల పైన సార్, కింద కింద టైం సార్, కింద దెబ్బలు కింద కూడా నా మోకాల పైన ఎక్కడ కొట్టారు, తర్వాత ఎక్కువ ఎక్కడ కొట్టారు సార్, కట్టేసి కట్టేసి మరీ కొట్టారు సార్ తాడుతోని.
ఉమ్, ఉమ్. ఈ మోకాళ్ళ పైన కొట్టినారా? అంటే నువ్వు బేసిక్గా ఏం పని చేస్తుంటావు బ్రదర్?
నేను ఆటో తోలుతా సార్.
ఇప్పుడు మరి ఆటో తోలే పరిస్థితి అన్న కనిపిస్తుందా నీకు?
ఆ రోజు దగ్గర నుంచి ఇంటికాడనే ఉన్నా సార్. కావాలంటే ఎక్కడైనా ఎంక్వైరీ చేయి, ఆటోకి పోలే ఏం పోలే సార్, ఇంటికాడనే ఉన్నా. ఫైనాన్స్ కట్టకుంటే వాడు ఆటో కూడా ఫైనాన్స్ వాళ్ళు కూడా ఎత్తుకుపోయారు సార్.
ఇప్పుడు ఈ క- అంటే ఆటో తోలాలంటే కాళ్ళు కొంచెం పని చేయాలి.
ఏం చేయాలి సార్?
మరి ఎట్లా నీ జీవనాధారం ఎట్లా ఎట్లా నడుస్తుంది మరి మీ ఇల్లు?
సార్ నేను నా భార్య, నాకు ఇద్దరు పిల్లలు సార్. ఇంకోటి నా భార్య ప్రెగ్నెన్సీ, ఇప్పుడు నెల నెల చూపించాలన్నా కానీ చిన్న పిల్లలు చూపించాలి. నేను రోజు రోజు పోతే ఐదు వందలు ఆరు వందలు తెస్తే కానీ నాకు ఇల్లు గడవదు సార్.
ఆ,
ఏమైనా మాకు భూమి ఏకైనా ఆస్తులు లేవు, ఏమైనా లేవు. మా నాన్నగారు కూడా లేదు. మా అమ్మ కూడా పొద్దున పూట వస్తే బేరానికి పోయి పండ్లు వ్యాపారం చేసుకుంటారు సార్.
ఉమ్,
మా అన్న కూడా డ్రైవింగ్ చేసుకుంటా బతుకుతారు సార్. మాకు జీవనాధారం కూడా ఏం లేదు సార్. పొద్దు నుంచి సాయంత్రం కష్టపడితేనే మాకు ఒక ఐదు ఆరు వందల రూపాయలు దాంట్లోనే కూరగాయలు గిరగాయలు చిన్న చిన్న ఇట్లా బతుకుంటాం సార్.
ఉమ్. ఇప్పుడు ఆటో కూడా తోలుతలేవు ఇక.
లేదు సార్, ఆటో కూడా తోలుతలేము సార్,
ఇల్లు ఇల్లు కూడా గ- గడుస్తలేదు.
గడుస్తలేదు. చాలా హీనంగా ఉంది సార్ బతుకు.
ఉమ్. ఈ పరిస్థితులు వస్తాయి అనుకున్నావు అసలు? ఈ
లేదు సార్, ఎప్పుడు అనుకోలేదు సార్ ఇట్లా పరిస్థితి.
ఉమ్. ఏడవకు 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 ఏడవకు. ఉమ్, ఉమ్,
డబ్బులు ఒక్క రూపాయి లేకున్నా నిన్న పిల్లుడికి జ్వరం వచ్చినా కానీ రెండు వందలు మూడు వందల రూపాయలు ఎవరిని అడగకుండా పోయి ట్యాబ్ తానికే తెచ్చిన సార్. హాస్పిటల్ కూడా చూపించలే, తానికి వచ్చి పోసిన సార్.
ఉమ్.
జ్వరం వస్తే హాస్పిటల్ కూడా పోలేక తానికి తెచ్చుకొని చాపిస్తున్నా బాబు. ఏమైనా లీడర్ ఆరా అని దానికోసం ఎక్కువ కొట్టడం జరిగింది సార్.
మీ ఆ. మీ చుట్టాల యూరియా తెస్తానికి పోతే ఆడ ధర్నా జరుగుతుంది దానికోసమే.
దానికోసం నేను చేసిన నేను ధర్నాలు.
ఉమ్. మరి మరి ఎస్ఐ మీరు అడగలేదు సార్, నన్ను ఏ కేసులో అరెస్ట్ చేసిర్రు, మరి మీరు ఎ- ఎందుకు కొడుతుర్రు అన్న?
అక్కడ మాట్లాడే చేస్తలేదు సార్. నేను అరుస్తూనే ఉన్నా, ఆయన కూడా వాళ్ళు కొడతానే ఉన్నారు. అది ఆ టైంలో ఏం మాట్లాడతాం సార్, పైన నుంచి నరకం చూపిస్తున్నారు కొడుతుంటే.
ఉమ్,
నేను ఎప్పుడు ఇట్లా కొట్టించుకోలేదు సార్. మా నాన్నగారు కూడా కొట్టలే. మా నాన్నగారు చనిపోయేంత వరకు మమ్మల్ని ఏదో ఆయన శక్తితో పోషించారు.
ఉమ్,
కానీ తర్వాత మేము కూడా ఏదో మామూలుగా పని చేసుకుంటా ఆటో తోలుకుంటా జీవనాధారం కోసం బతుకుతున్నాం సార్ మామూలుగా.
ఉమ్. ఇప్పుడు మీ ఆవిడ కూడా ప్రెగ్నెంట్ అట్టుంది. ఇప్పుడు ఎట్లా హాస్పిటల్ ఎట్లా చూపిస్తున్నావు? ఉమ్?
ఇప్పుడు ఏం చూపిస్తలేను సార్, అట్లనే ఉంది ప్రజెంట్ అయితే. ఏం చూపించలే, ఇంట్లోనే ఉంటున్నా.